ఓం శ్రీ మాత్రే నమః. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచన హారము గళమున మెరయగా, పీతాంబరములు శోభలు నిండుగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలక పాదమ్ముల మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలక పాదమ్ముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతుల సేవల నందగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లి. కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివై. జనకరాజుని ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివై. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. ప్రతినిత్యమును పూజలందుకొని సర్వకాలములు శుభగడియలుగా, శుక్రవారపు పూజలు నందగా. సౌభాగ్యముల బంగారు తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. ఓం శ్రీ మాత్రే నమః.